అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రెండు వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేయనున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు, ఏ పథకానికి సంబంధించి విడుదల చేస్తున్నారు, ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక వీడియోను ముందుగా చూస్తున్న వారు లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. ఇక ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయాన్ని అయితే చేస్తుంది. ఇక ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ఖాతాల్లోకి దాదాపు రెండు వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బుల ద్వారా లక్ష డెబ్బై ఏడు వేల మంది రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇక్కడ మీకు ప్రూఫ్తో కూడా నేను వీడియోలో చూపిస్తాను. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏ జిల్లాల వారికి ముందుగా జమ అవుతుంది, ఎవరికి జమ చేస్తున్నారనే వివరాలు కనుక చూసినట్లయితే మనకు ధాన్యం రైతులకు సీఎం జగన్ సంక్రాంతి కానుక అందించారు. ధాన్యం సేకరణకు రెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేయగా లక్ష డెబ్బై ఏడు వేల మంది రైతుల ఖాతాల్లో ఇవి జమ కానున్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మంది రైతుల నుంచి ప్రభుత్వం ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించగా రైతులకు ఐదు వేల కోట్లు అయితే చెల్లించారు. ఇక మిగతా రైతుల కోసం రెండు వేల కోట్ల రూపాయలను తాజాగా విడుదల చేశారు. ధాన్యం కొనుగోలు చేసినటువంటి ఇరవై ఒక్క రోజుల్లోనే రైతులకు నగదు జమ చేస్తున్నారని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు పండుగ పూట సంతోషకరమైన వార్తనైతే తీసుకొచ్చింది. ఇక మొత్తానికి చూసుకుంటే ఎవరైతే ప్రభుత్వానికి రైతులు ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా రెండు వేల కోట్లు అయితే విడుదలయ్యాయి. అటువంటి రైతుల లిస్ట్ అనేది రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. మీరు చెక్ చేసుకుని డబ్బులు మీరు తీసుకోవచ్చు.